నమస్తే, welcome to U nine media news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ప్రతిపక్ష నేతలపై కేంద్ర ఏజెన్సీల దర్యాప్తు, ఇక ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. వరంగల్ పార్లమెంటు స్థానానికి దరఖాస్తు చేసుకున్నటువంటి Pidamarthi Ravi. H M D A joint commissioner ఆమ్రాపాలికి HGCL బాధ్యతలు. మెదక్ జిల్లా వెల్దుర్తి నూతన ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించినటువంటి నవతా గౌడ్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక ఆమెను శాల్వాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు, మండల వ్యాప్తంగా గ్రామాల పరిస్థితిపై చర్చించుకున్నారు. ఇక శాంతి భద్రతలు కాపాడేందుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకారం అందించాలని ఆమె సూచించారు. ఇక గ్రామంలో నేరాలు అదుపు చేసేందుకు కృషి చేస్తామని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సందర్భానికి వారికి సూచించారు. ఇక ఎలాంటి సమస్యలు వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని ప్రజాప్రతినిధులకు హామీ ఇచ్చి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్ మ్యాన్ కార్యదర్శి తలారి మల్లేష్, వైసీపీ సుధాకర్ గౌడ్, మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, సీనియర్ కార్యకర్తలు నంబూద్రి అన్వేష్, సుదర్శన్, ఇతర కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ వస్తారు చూడు ఇక.
వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ స్థానానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్ర తొలి corporation chairman doctor Pidamarthi Ravi గారు దరఖాస్తు చేసుకున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు తన అనుచరులతో కలిసి గాంధీ భవన్కు వెళ్లి దరఖాస్తు పత్రాన్ని గాంధీ భవన్ అధికారికి సమర్పించారు. ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ తనకు ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయని అన్నారు. వరంగల్ ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అత్యధిక దళితులు ఉన్నారని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు ఎక్కువ ఉన్న ప్రాంతం కావడం నాకు కలిసి వస్తుందని అన్నారు. ఖమ్మం పార్లమెంటు స్థానానికి మాజీ టీపీసీసీ మాజీ కార్యనిర్వహణ అధ్యక్షులు జెట్టి కుసుమకుమార్ ఈ రోజు అప్లికేషన్ దాఖలు చేయడం జరిగింది. అఖిల భారత సంఘటిత కార్మికులు ఉద్యోగుల కాంగ్రెస్ చైర్మన్ కౌశిల్ సమీర్ ఆయన తరపున గాంధీ భవన్లో అప్లికేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు హాజరు కావడం జరిగింది. Hyderabad growth corridor limited managing director, outer ring road project director అదనపు బాధ్యతలు ప్రభుత్వం హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ కు ఆమ్రాపాలికి అప్పగించింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి metropolitan commissioner doctor M Dana Kishore శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఆమ్రాపాలి హెచ్ఎండిఏ IT estate విభాగాలతో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఎండీగా ఉన్నారు. కాగా హెచ్ఎండిఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న దానకిషోర్ ఈ నెల ఆరున హెచ్ఎండిఏపై పూర్తిస్థాయి సమీక్ష నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఇక శనివారం హెచ్ఎండిఏ కార్యాలయానికి వచ్చినటువంటి ఆయన అక్కడ తీరిక లేకుండా గడిపారు. వివిధ ప్రాజెక్టులు అత్యవసరంగా పరిష్కరించాల్సినటువంటి దరఖాస్తును అధికారులతో కలిసి సమీక్షించారు. భారత్లో ఇతర సీఎంల కంటే అత్యధికంగా ఎక్స్ ఫాలోవర్స్ సొంతం చేసుకున్నటువంటి యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దేశంలోనే అత్యంత పాపులర్ సీఎంగా నిలిచారు. ఇటీవల ఆయన వ్యక్తిగత ట్విట్టర్ అకౌంట్ ఫాలోవర్ల సంఖ్య ఇరవై ఏడు పాయింట్ నాలుగు మిలియన్ మార్కు దాటింది. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ యోగి తర్వాత స్థానంలో నిలిచారు. ఇక కేజ్రీవాల్ వ్యక్తిగత ఎక్స్ అకౌంట్ను ఇరవై ఏడు పాయింట్ మూడు మిలియన్ మంది ఫాలో అవుతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ ఫాలోవర్లు ఉన్నటువంటి రాహుల్ గాంధీ కంటే కూడా యోగి ముందే ఉన్నారు. ఇక యూపీ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కు పంతొమ్మిది పాయింట్ ఒక మిలియన్ మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక యోగి వ్యక్తిగత అకౌంట్తో పాటు ఆయన వ్యక్తిగత ఆఫీస్ అకౌంట్ను కూడా నెటిజన్లు పెద్ద సంఖ్యలో అనుసరిస్తూ ఉన్నారు. ఇక కోటి మందికి పైగా ఆఫీస్ అకౌంట్ను ఫాలో అవుతూ ఉన్నారు. ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపికైనటువంటి సందర్భంగా సినీ నటుడు చిరంజీవి శనివారం రాత్రి హైదరాబాద్లో విందు ఏర్పాటు చేశారు. దీనికి హాజరైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి మెగాస్టార్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు. మెగాస్టార్ కు ఈ అవార్డు రావడం మనందరికీ గర్వకారణమని వ్యాఖ్యానించారు. ఇక సినీ హీరో రామ్ చరణ్ తో కూడా కొద్దిసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ తో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, మాజీ మంత్రి డీకే అరుణ, సినీ నిర్మాత టి సుబ్బిరామిరెడ్డి, పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఇండియా టీవీకి చెందినటువంటి ప్రఖ్యాత ఆప్కి అదాలత్ షోలో పాల్గొన్న ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కేంద్రం దర్యాప్తు ఏజెన్సీలకు సంబంధించినటువంటి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీ హయాంలోనే కేంద్రం ఏజెన్సీలు దుర్వినియోగం అయ్యాయని తెలిపారు. స్థాయిల్లో భేదాలు ఉండొచ్చు, కానీ అప్పుడు జరిగింది ఇప్పుడు జరుగుతుందని అన్నారు. ఈ వ్యవహారంతో సామాన్యులపై ఎటువంటి ప్రభావం ఉండదని కూడా పేర్కొన్నారు. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వారు బీజేపీలో చేరాక దర్యాప్తు నిలిచిపోతేనే సమస్యలు మొదలవుతాయని చెప్పారు. ఇక J M M chief Hemant Soren, R J D chief Lalu Prasad Yadav, Delhi C M Arvind Kejriwal వంటి ప్రతిపక్ష నేతలపై కేంద్రం ఏజెన్సీల దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ ఈ వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో దొంగ నోట్లు చలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్నటువంటి ఇద్దరు నిందితులను బాలానగర్ ఎస్ఓటీ అల్లాపూర్ పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు నూట యాభై సార్లు వెబ్ సిరీస్ చూసి దొంగ నోట్లు ముద్రించడం ప్రారంభించినట్లు గుర్తించారు. ఇక అల్లాపూర్ సిఐ శ్రీపతి ఆంజనేయులు తెలిపిన వివరాల ప్రకారం వరంగల్ జిల్లాకు చెందినటువంటి వనం లక్ష్మీనారాయణ కొన్నేళ్ల క్రితం నగరానికి వలస వచ్చాడు. బోడుప్పల్లోని మారుతీనగర్లో ఉంటూ స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నాడు. ఇతడిపై గతంలో కొన్ని పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. ఇక వరంగల్ జిల్లాకు చెందినటువంటి మరో ప్రైవేటు ఉద్యోగి ఎరుకుల ప్రణయ్ కుమార్ ఇతడికి మిత్రుడు. ఇటీవలే ఆర్థిక పరిస్థితి దిగజారడంతో లక్ష్మీనారాయణ దొంగ నోట్ల చలామణికి నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఇంటర్నెట్లో సెర్చ్ చేసి దొంగ నోట్ల ముద్రణకు సంబంధించినటువంటి ఓ బాలీవుడ్ వెబ్ సిరీస్ గురించి తెలుసుకున్నాడు. ఇక ఓటీటీలో ఈ సిరీస్ను రెండు నెలల్లో నూట యాభై సార్లు వీక్షించి దొంగ నోట్ల ముద్రణకు కావలసినటువంటి సరంజామా అంతా సమకూర్చుకున్నాడు. ప్రణయ్ కుమార్తో కలిసి ఒకటి పాయింట్ మూడు నిష్పత్తితో ఒప్పందం కుదుర్చుకున్నాక తొలి విడతగా మూడు లక్షల విలువైనటువంటి దొంగ నోట్లు ముద్రించి జగద్గిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో అతడితో చలామణి చేయించాడు. ఇక తొలి ప్రయత్నం సఫలం కావడంతో మరోమార్లు దొంగ నోట్లు చలామణికి రెడీ అయ్యారు. గోవాలో టపాసులు పేలుడు కారణంగా ఇటలీ రాయబారి భార్యకు గాయాలు కావడంతో బాధ్యుడైనటువంటి రిసార్ట్ ఓనర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక నూతన సంవత్సర వేడుకల సందర్భంగా జనవరి ఒకటిన ఈ ఘటన జరిగింది. ఉత్తర గోవాలోని అశ్వం బీచ్ లో ఓ రిసార్ట్ లో ఓనర్ టపాసులు పేల్చేందుకు అనుమతించారు. ఈ క్రమంలో అక్కడున్నటువంటి ఇటలీ రాయబారి విన్సో జోడి లుకా భార్య పావోలా ఫెర్రీ తలకు టపాసులు తగిలి గాయమైంది. ఈ నేపథ్యంలో గౌరవ Vice consul of Italy Srinivas Dempo ఫిర్యాదు మేరకు ఫిబ్రవరి రెండున పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది కింద కేసు రిజిస్ట్రేషన్ చేశామని పోలీసులు తెలిపారు. ఇక బాధితురాలి వాంగ్మూలం తీసుకున్నాక తదుపరి దర్యాప్తు చేస్తామని పేర్కొన్నారు. నిందితుడిని అరెస్ట్ చేయాల్సి ఉందని వెల్లడించారు. ఇవి వాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.